ప్రభు నందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన నూట డెబ్బై ఆరవ వచనము. తప్పిపోయిన గొర్రెవలే నేను త్రోవ విడిచి తిరిగి తిని, నీ సేవకుని వెదికి పట్టుకొనుము, ఎందుకనగా నేను నీ ఆజ్ఞలను మర్చువాడను కాను. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, చెదిరిపోవుటకు తప్పిపోవుటకు చాలా వ్యత్యాసము ఉంది. తప్పిపోవుట అంటే మార్గము నుండి తొలగిపోవుట అని అర్థము. రక్షింపబడిన ప్రతి వ్యక్తి దేవుని దృష్టిలో తప్పిపోయిన గొర్రెతో సమానమే. మంద నుండి దాని దారి నుండి తప్పిపోయిన గొర్రె తన సొంత ప్రయత్నము ద్వారా మందను కనుగొనుట అసాధ్యం. అది కొండ చర్యలలో అరుచుకుంటూ తిరిగితే దాని అరుపు ప్రతిధ్వనించి తనకే వినిపించుట ద్వారా ఆ వినిపించిన వైపుకే గొర్రె వెళుతుంది గాని మందను కనుగొనుట అసాధ్యం. మరి దానిని వెదికి రక్షించువాడు కావాలి. మనమందరము కూడా గొర్రెల వలె త్రోవ తప్పిపోయినటువంటి వారమే అని దేవుని గ్రంథము తెలియజేస్తూ ఉన్నది. తప్పిపోవుట అనేది ప్రాముఖ్యముగా స్వార్థ పరులలోనే జరుగుతుంది. మందలో కలిసి ఉంటే కాపరి యొక్క అదుపులో ఉండాలి. అది ఇష్టం లేని గొర్రె మందలో నుండి తొలగిపోతుంది. తద్వారా వచ్చే ప్రమాదాలు, నష్టములు క్రూర మృగాల బారిన పడినప్పుడు గాని దానికి తెలిసిరాదు. అలాగనే సంఘస్థులతో పొసగని వారు, తగ్గింపు స్వభావము లేనివారు, తిరుగుబాటు స్వభావం గలవారు ఏ సమాజానికి, స్థానిక సంఘానికి చెందరు. చివరికి వారు నష్టపోతారు. ఉదాహరణకు ఇస్కరియోతు యూదా పన్నెండు మంది శిష్యులలో నుండి వేరై ప్రభువును అమ్మడానికే బయటికి వెళ్ళాడు. వెళ్ళినవాడు వెళ్ళినట్టే నాశనమైపోయాడు. సహవాసము నుండి బయటికి వెళ్ళినవాడు చల్లారిపోతాడు, నాశనమైపోతాడు. కాలము మించకముందే తప్పిపోయిన కుమారుని వలె మారు మనసు పొంది తిరిగి వస్తే రక్షింపబడి తన స్థానము మరలా పొందగలడు. కీర్తనలు నూట పంతొమ్మిదవ కీర్తన అరవై ఏడవ వచనములో, శ్రమ కలగమును కలగక మునిపే నేను త్రోవ విడిచి తిరిగి తిని, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకుని చున్నానని కీర్తనకారుడు చెప్పుతూ ఉన్నాడు.
ప్రియులారా, మనము తప్పిపోయినప్పుడు తప్పిపోయిన గొర్రె వలె నేను త్రోవ విడిచి తిరిగి తిని అని కీర్తనాకారుడు చెప్పినట్లుగా నీవు కూడా మొరపెట్టుము. మనమందరము కూడా గొర్రెల వలె త్రోవ తప్పి తిరుగుతుమని గ్రహించి కాపరి కొరకు మొరపెట్టినట్లయితే ఆయన రక్షించి తన మందలో చేర్చుకొనుటకు సిద్ధముగా ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.